Tadepalli S I T కార్యాలయం కాంపౌండ్లో హెరిటేజ్ సంస్థకు సంబంధించిన డాక్యుమెంట్లు తగలబెట్టిన సిట్ కార్యాలయం సిబ్బంది పత్రాలు దగ్ధం చేయటం వల్ల అనేక అనుమానాలు కలుగుతున్నాయి. అంటే హెరిటేజ్కి సంబంధించి chandrababu నాయుడు మీద, లోకేష్ మీద, లేకపోతే సోషల్ మీడియాకి సంబంధించిన వ్యక్తుల మీద ఎవరైతే కేసులు పెట్టారో దానికి సంబంధించిన డాక్యుమెంట్లు మొత్తం తగలబెట్టి ఆ వీడియోల్ని కొల్లి రఘురామరెడ్డి ఎవరైతే ఉన్నారో సిట్ అధిపతి, ఆయన నాకు తగలబెట్టి నాకు పంపించండి ఆ వీడియోలు అన్నట్టుగా ఆ కార్యాలయం తగలబెడుతున్నప్పుడు చూసిన. అంటే ఎటుకూడి గవర్నమెంట్ చేంజ్ అయిపో రాబోతుంది, గవర్నమెంట్ రాబోతుంది, ఫ్యూచర్లో ఒకవేళ గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళకైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయా అని చెప్పి ముందే తగలబెడుతున్నారంటూ దీనికి సంబంధించి chandrababu నాయుడు, లోకేష్, దాంతోపాటు చాలా మంది కూడా సోషల్ మీడియాలో వాళ్ళు దీని గురించి కామెంట్ చేస్తున్నారు. ఏం చెప్తారు మేడం?
అంటే ఇక్కడ ఈ హెరిటేజ్కి సంబంధించిన కేసు ఏదైతే ఉందో మొదటిసారిగా వెలుగులోకి వచ్చింది chandrababu నాయుడు అరెస్ట్ అయిన సందర్భంలో. అరెస్ట్ అయినప్పుడు ఆయన జైల్లో ఉన్న సందర్భంలో లోకేష్ని కూడా అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు అనే మాటలు వచ్చినాయి. అది inner ring road case.
Case
ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ఇన్నర్ రింగ్ రోడ్డు పక్కన ల్యాండు హెరిటేజ్ వాళ్ళు కొనుగోలు చేశారు. అక్కడ రోడ్డు వస్తుందని తెలిసే హెరిటేజ్కి ల్యాండ్ కొనిపెట్టుకున్నావు నువ్వు, అసలు నువ్వు అక్కడ ల్యాండ్ కొనదలుచుకున్నావు కాబట్టే రింగ్ రోడ్డు వేసావు, ఇలా రకరకాల అభియోగాలతోటి వాళ్ళు కేసును కేసును ఫైల్ చేశారు.
కేసులు ఫైల్ చేశారు
అయితే ఆ సందర్భంలో ఏం చేశారంటే వీళ్ళు ఏవైతే ఫైల్ చేశారో పేపర్లు, ఈ ఫైల్ చేసిన పేపర్లు కొన్ని నాకై ఎవరైతే అభియోగం మోపబడిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే ఇవ్వాల్సిన పేపర్లు కొన్ని ఉంటాయి.
అవును, ఎట్ట తీసుకుంటారు? లోకేష్కి సంబంధించిన పర్సనల్ పేపర్స్ లేకపోతే వాళ్ళ పేపర్లు.
అదే కదా విచిత్రం. మరి అధికార దుర్వినియోగం అంటే దీన్నే అంటారు. మరి ఈ అధికార దుర్వినియోగం ఎక్కడ దాకా వెళ్ళింది అంటే హెరిటేజ్ కంపెనీకి సంబంధించి హెరిటేజ్ కంపెనీయే ఈ ఈ ల్యాండ్ కొన కొన్నదా, లేదు అంటే ఇంకెవరైనా ఆ రోడ్డు వస్తున్న దానివల్ల లబ్ధి పొందుతున్న వాళ్ళు హెరిటేజ్ వాళ్ళకి ల్యాండ్ కొనిపెట్టారా అనే ఒక మీమాంస వచ్చింది, వాళ్ళకి ఒక డౌట్ వచ్చింది. ఆ డౌట్ని క్లియర్ చేసుకుంటానికి ఆ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసిన డబ్బులు హెరిటేజ్లో ఉండు ఉండున్నాయా లేదా అనే దానికోసం, అంటే IT రిటర్న్స్లో ఆ ల్యాండ్ కొనుగోలు చూపించారా లేదా, ఇట్లాంటివి ఏవో వాళ్ళు రంధ్రాన్వేషణ చేయడం కోసం ఆ పేపర్లు తెప్పించారు.
ఓకే. తెప్పించుకున్నారు.
ఆ పేపర్లు తెప్పించుకున్నారు. ఆ పేపర్లు లోకేష్ వాళ్ళని అడగాలి, లోకేష్ వాళ్ళు ప్రొడ్యూస్ చెయ్యాలి, చెయ్యనంటే నేరం.
అవును
ఇప్పుడు నా IT returns ఇంకొకళ్ళు అడగటానికి లేదు, మీ IT returns నేను అడగటానికి లేదు, నేను ముఖ్యమంత్రినైనా సరే నాకు లేదు.
అవును.
మీ అది మీ I T return, not a public document.
Okay.
Public document కాని దాన్ని దేన్ని కూడా నా నేను ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటే నేను మాత్రమే ఇవ్వాలి, మీరు తీసుకునే హక్కు లేదు. ఇది రూలు.
ఓకే.
అయితే వీళ్ళు ఏం చేశారంటే రూల్స్ని బాగా ఎక్కడంటే అక్కడ చేసేసి వీళ్ళు డాక్యుమెంట్లు తీసుకొచ్చుకున్నారు.
ఎవాల్యుయేట్ చేసి హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ డాక్యుమెంట్లు ఏం చేయాలి? కాల్ చేయాలి.
కాల్చేయండి.
ఉన్నాయి లేవు అంటేనేమో అప్పుడు ఉన్నాయి అన్నారుగా అంటారు,
అవును.
ఉన్నాయి అంటేనేమో ఇవి నువ్వు ఎట్లా తెచ్చావు అంటారు.
హ్మ్.
అందుకని అసలు డాక్యుమెంటే లేకుండా చేశారనుకోండి, వాళ్ళు ఏమని అడుగుతారు?
హ్మ్. అంటే తెలంగాణలో గవర్నమెంట్ మారిన తర్వాత డాక్యుమెంట్లు తగలబెట్టడం, ఫైల్లు కాలిపోవటం జరిగింది. బట్ ఇక్కడ మారకముందు రెండు నెలలు ముందే మొదలైంది.
ముందే మొదలెట్టేశారు. ఎందుకంటే ఇక ఇక్కడంతా ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఇక్కడ ఇవాళ ఏం జరిగితే రేపు అక్కడ జరుగుతుంది.
హ్మ్.
బాబాయ్ అబ్బాయిలు కదా వీళ్ళిద్దరూ, అందుకని అంతా కాపీ కాట్ వ్యవహారం అనమాట, కాపీ క్యాట్ అనమాట.
<laughs> ఓకే. అరే అబ్బాయి నేను ఇక్కడ ఇరుక్కున్నాను, నువ్వు జాగ్రత్త అనగానే ఓకే బాబాయ్ అని చెప్పి ఆయన అక్కడ మొదలెడతాడా?
ఆయన మొదలెట్టేస్తాడు.
<chuckles>
అది ఆ బాబాయ్ అబ్బాయిల వ్యవహారం అలా ఉంది.
ఆ!
వాళ్ళిద్దరూ అలా అనుసంధానంగా, నదుల అనుసంధానం లాగా వాళ్ళిద్దరు అనుసంధానంతో వ్యవహారాలు నడిపించారు ఇప్పుడు దాకా.
ఓకే.
ఇక ఇప్పుడు దిగిపోయే ముందు కూడా అనుసంధానంగా వెళ్తున్నారు అనుకోవడం తప్పితే ఏది ఏమైనా మనం ఏదో మనం నవ్వుకుంటున్నాం కానీ బా సిగ్గుపడాలి అసలు.
ఓకే. కానీ ప్రభుత్వాలకి ప్రభుత్వాలకి ఇలాగ వ ఏ ఏజెన్సీస్, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ ఏదైతే ఉన్నాయో నిజంగా బానిసత్వమో లేకపోతే వాళ్ళ కింద ఉండటం అనేది కరెక్ట్ కాదు.
ఖచ్చితంగా బానిసత్వమేనండి.
ఆ!
ఖచ్చి పైగా ఇంకోటి ఇక్కడ గమ్మత్తు ఏంటంటే జగన్ రెడ్డి ఎంతలా ఐఏఎస్ని, ఐపీఎస్ని, వ్యాపారవేత్తల్ని అందరినీ ముంచి వాళ్ళందరితోటి పనులు చేయించుకుని గాడి చాకరీ చేయించుకుని కుక్క బతుకు బతికేలాగా చేయటంలో సిద్ధహస్తుడని మనకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఏదంటే ఐఏఎస్ శ్రీలక్ష్మి ఏంటండి, ఆవిడ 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 రికార్డ్ని ఈ రోజుకి బ్రేక్ కాల, ఐఏఎస్ జైల్లో పెట్టించాడు.
ఆవిడనే తీసుకెళ్ళి జైల్‌లో పెట్టించాడు. హ్మ్.
ఎట్లా పెట్టించాడు మరి?
తప్పు చేపిస్తారు.
తప్పు చేపిస్తాడు అంతే, తనకి తనకి తన అవసరానికి తప్పు చేపిస్తాడు.
అంతే. అవును. తరు
అంటే ఇదివరకు ఉండేవాళ్ళండి, నా కోసం వీళ్ళు తప్పు చేశారు అంటే ఏమైనా సరే నా ప్రాణం పోయినా నా ప్రాణాన్ని అడ్డేసి అయినా సరే వాళ్ళని రక్షించాలి అని ఉండేది. ఇప్పుడు మహానుభావుడికి అది అది ఉండదు కదా.
హ్మ్.
అందుకని ఏం చేస్తాడు, వాడుకుంటాడు. వాడుకున్న తర్వాత వాళ్ళు జైలుకి వెళ్తే, ఇప్పుడు మ్యాట్రిక్ ప్రసాద్ జైలుకి వెళ్తే చూస్తా వినోదం చూడలా, మ్యాట్రిక్స్ ప్రసాద్ లాంటి వాడు జైలుకి వెళ్ళడం ఏంటండి?
అవును.
అన్ని అన్ని వందల కోట్లు వైట్. ఇప్పుడు ఆస్తులు చాలా మందికి ఉంటాయి, బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయి, స్థిరాస్తులు ఉంటాయి.
అవును.
లిక్విడ్ మనీ ఎంతమంది దగ్గర ఉంటుంది చెప్పండి? అది వైట్.
అవును.
మరి అలాంటి వాడిని అన్ ఆ పీవీపీ ప్రసాద్ని, కోనేరు ప్రసాద్ని వీళ్ళందరినీ లోపలేయించాడు కదా, అందరూ జైలుకి వెళ్ళారు కదా, ఈయన పుణ్యమాని మొత్తం వెళ్ళారు కదా.
మొత్తం ఎళ్లి వరుసగా ఎళ్ళొచ్చారు. హ్మ్.
సరే, ఏది ఏమైనా ఇక్కడ ఆయనకి ఇది పరిపాటి, అధికారులను వాడుకోవటం.
హ్మ్.
టిష్యూ పేపర్ల కంటే హీనంగా వాడతాడు అధికారుల్ని.
హ్మ్.
వాడేసేసి ఆ తర్వాత వాళ్ళ మొహాలు చూడ్డు. ఆ పోతే వాళ్ళే సస్పెన్షన్ అవుతారు, పోతే వాళ్ళకే జీతాలు పోతాయి, పోతే వాళ్ళే సస్తారు, నాకేంటి అనే తత్వం ఉంటుంది.
హ్మ్.
అందుకే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ జగన్ రెడ్డి అనే కాదు ఎవరి దగ్గరైనా సరే ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంప్లాయీగా చేరిన తర్వాత మీ సర్వీస్ ముప్పై నుంచి ముప్పై నాలుగేళ్ళు.
హ్మ్.
ఈ ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వీళ్ళ పదవీ కాలం ఐదేళ్ళు. ఈ ఐదేళ్లలో మళ్ళీ షిండేలు రాకపోతేనే ఐదే ఐదేళ్ళు, షిండేలు వస్తే ఐదేళ్ల లోపే ఎప్పుడు వస్తే అప్పుడు, ఎప్పుడు షిండే వస్తే అప్పుడు మీకు అధికారం పోద్ది.
అవును, అయిపోతాయి.
అలాంటి ఈ ఎప్పుడంటే అప్పుడు పోయే అధికారం ఉన్న రాజకీయ నాయకుల మాటలు మీరు ఎందుకు వింటారు?
వాళ్ళకి తొత్తులుగా ఎందుకు ఉంటున్నారు?
ఎందుకుంటారు? ఇక్కడ పాఠం నేర్చుకోవాల్సింది ఐఏఎస్లు ఐపీఎస్లు నేర్చుకోవాల్సింది
కాదు. వీళ్ళు కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి కనీసం వాళ్ళకి పదో తరగతి కూడా పాస్ అవడం మాట ఏంటో అంటే దరిద్రం.
వింటం అనేది వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి.
అవును.
అంటే వీళ్ళకు కూడా ఒక స్వార్థం ఉంటుంది, డబ్బులు సంపాదించుకోవచ్చు ఇట్లాంటి వాళ్ళ పక్కన చేరి అని. కానీ మీరు సంపాదించే డబ్బుల కన్నా కూడా మీరు ఎక్కువ కష్టాలు పడతారనేది వాళ్ళకి అర్థం కావాలి.
అవును,
అసలు నువ్వు పేపర్ మీద పెన్ను పెట్టకపోతే నిన్ను ఈ ప్రపంచంలో ఎవరు ఏం చేయలేరు. మహా అయితే నిన్ను ట్రాన్స్ఫర్ చేస్తారు, అంతేగా జరిగేది.
అంతే.
మహా అయితే ట్రాన్స్ఫర్ అయితే ఏమైపోతుంది నీకు? ఇప్పుడు నువ్వు వెళ్ళి జైల్లో కూర్చున్న దానికంటే దారుణం అయితే కాదు కదా ట్రాన్స్ఫర్ అవ్వటం కాదు కదా.
అవును, అంతకన్నా చెడ్డ పేరు అయితే కాదు కదా,
ఆ నీతి నిజాయితీ ఐఏఎస్ ఆఫీసర్లకి ఐపీఎస్ ఆఫీసర్లకు ఉంటే ఇట్లాంటి జగన్ రెడ్డి ఆటలు కట్టు కట్టు అది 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 అర్థం చేసుకోవాలి.
అంతే, కట్ అయిపోతాయి. అవును,
అది అర్థం చేసుకోకపోతే ఇలాగే జరుగుతుంది.
ఓకే. ఇంకోటి మేడం, వీళ్ళ అరాచకాలు ఎంత ఎంత అంటే ఏదైతే ఫస్ట్ ప్రజావేదిక కూల్చదనం దగ్గర నుంచి మొదలైన వీళ్ళ దరిద్రం చాలా చేసుకుంటూ వచ్చారు. ప్రతిదీ ప్రతి దాంట్లోనూ ప్రజల్ని మద్యపాన నిషేధం అవచ్చు, మిగతా అన్నీ అట్లాగే చేసుకుంటూ వచ్చారు. వీళ్ళది ఎప్పుడు దౌర్జన్యం చేయటం, లేకపోతే ఎవరినన్నా కొట్టడం, తిట్టడం, ఇంతే. లాస్ట్‌కి జర్నలిస్టులు కూడా కొట్టే పరిస్థితి. నిన్న చూస్తే పల్నాడు జిల్లాకు సంబంధించి ఒక తెలుగుదేశం పార్టీ ఆఫీసుని తగలబెట్టారు కూసూరులో. మరి అంటే ఓడిపోతున్నాం అన్న భయంతో ఇవన్నీ చేస్తున్నారు అనుకోవచ్చు మేడం.
అంటే ఇక్కడ ఒకటి అర్థం కావాల్సింది, వీళ్ళు ఏమనుకో
భయ జన లేకపోతే జనాలను భయపెట్టి భయపెట్టాలి అనేది వాళ్ళ ప్రయత్నం.
ఇప్పుడు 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 ఇలా భయపెట్టకపోతే జనాలు నాకు ఓట్లేయరు, నేను సామభేద దాన దండోపాయాల్లో చివరి దానికి వచ్చేసాడు ఆయన, వచ్చేసి చివరిదే ఫాలో అవుతున్నాడు.
అవును.
చావో రేవో, గెలుస్తానో గెలవనో, లేదు ఇలాంటి పద్ధతి ఫాలో అయ్యి గెలిచాను అనుకో మంచిదే కదా, గెలవకపోతే ఎలాగూ గెలవను అనే పరిస్థితికి వచ్చాడు. ఇప్పటికైతే మటుకు వీళ్ళకి గెలుస్తాము అనే ఆశలు అయితే తగ్గినాయి అనిపిస్తుంది. అందుకే పేపర్లు తగలబెట్టేదాకా వెళ్ళారు అంటేనే వీళ్ళకి ఆశలు పోయినట్టే లెక్క.
పోయాయి పోయాయి. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉండాలి, వస్తే మాత్రం ఉంటది మనకి అనేది వాళ్ళు అనిపిస్తుంది.